ప్రపంచంలోనే అతి పురాతన ఆధ్యాత్మిక క్షేత్రం వారణాసి. ఇక్కడ విశ్వనాథుడిగా శివుడు, అన్నపూర్ణగా పార్వతీదేవి నివసిస్తుండగా ఈ పవిత్ర క్షేత్రానికి పాలకుడు శివుని ఉగ్రాంశ అవతారం కాలభైరవ స్వామి. కాశీకి వెళ్లేవారు ముందుగా కాలభైరవ దర్శనం చేసి తర్వాతే విశ్వనాథుని దర్శనం చేసుకోవడం అనాదికాలపు సంప్రదాయం. ఒకసారి బ్రహ్మ మహేశ్వరుల మధ్య ఎవరు గొప్పవారో అనే వివాదం వచ్చింది. పరబ్రహ్ముడే శివుడు అని సాక్షాత్తు వేదాలు చెప్పినా బ్రహ్మ అంగీకరించలేదు. అప్పుడు శివుడు తన రుద్రాంశంతో కాలభైరవుడిని సృష్టించాడు. జన్మతోనే ఏమిటి ఆజ్ఞ అని శివుణ్ణి అడిగిన భైరవుడు బ్రహ్మగర్వాన్ని అణచడానికి అతని ఐదో శిరస్సును ఖండించాడు. అప్పటినుంచి బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. శిరస్సు ఖండించడంతో కాలభైరవునికి బ్రహ్మహత్యాదోషమంటుకుంది. బ్రహ్మకపాలం ఆయన చేతికి అతుక్కుపోయింది. శివాజ్ఞ ప్రకారం ఆయన 12 ఏళ్లు కపాలాన్ని చేతబట్టి భిక్షాటన చేస్తూ తీర్థయాత్రలు చేసినా పాతకం పోకపోవడంతో చివరకు మహావిష్ణువును ఆశ్రయించాడు. విష్ణువు ఇచ్చిన ఉపదేశన ప్రకారం కాలభైరవుడు కాశీలో అడుగుపెట్టగానే బ్రహ్మ కపాలం ఆయన చేతి నుంచి పడిపోయింది. కపాలం పడిన ప్రదేశమే నేటి కపాలమోక్ష తీర్థం. అదే రోజు నుంచి కాలభైరవుడు కాశీక్షేత్రాధిపతిగా నిలిచాడు. విష్ణువంతు భైరవుడికి ఇలా వరమిచ్చాడు: కాశీలో ప్రథమ దర్శనం నీదే. నిన్ను దర్శించిన వారి పాపాలను నువ్వే తొలగించాలి. నీ అనుమతి లేకుండా ఎవరూ కాశీకి రాలేరు. అందుకే కాశీ ప్రయాణం ప్రారంభించే ముందు కాలభైరవునికి నమస్కారం తప్పనిసరి. మీరు కూడా ఎప్పుడైనా కాశీకి వెళ్లే అవకాశం వచ్చినప్పుడు ముందుగా కాలభైరవ స్వామిని తప్పకుండా దర్శించండి. విశ్వనాథుని దర్శనం స్వయంగా సిద్ధిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, దేవాలయ విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః. మరొక పవిత్ర కథతో త్వరలో కలుద్దాం.